ఆళ్లగడ్డలో ఆర్టీసీ బస్సు మరియు ట్రావెల్ బస్సు ఢీకొన్నాయి. శనివారం రాత్రి ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో Nandyal to Allagadda Palle Velugu bus depot side వెళ్తుండగా సువర్ణముఖి ట్రావెల్ బస్ సైడ్ కి ఉంటామని రివర్స్ లో వచ్చేటప్పుడు రెండు ఢీకొన్నాయి. ఇందులో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. కానీ ఆర్టీసీ బస్ అద్దాలు, ట్రావెల్ బస్సు సీటు దగ్గర అద్దం పగలడంతో తప్పు నీది అంటే నీది అని ఇద్దరు డ్రైవర్లు వాగ్వివాదానికి దిగారు.
ఎందుకు వచ్చాడు? పోతలేని. ఎప్పుడు తీసేది? అయ్యా, అబద్ధం ఆడకు. నువ్వు అబద్ధం ఆడకు, అబద్ధం ఆడకు.
అసలు ఇది ఆర్టీసీ కదా, నువ్వు ఎట్లా? కాదయ్యా, అది ఆర్టీసీ, నీ ప్రైవేట్ బండి, నువ్వు ఎట్లా ఆపినావు ఈడ ట్రాఫిక్? పట్టికలు ఏం కనపడుతుంది బాబు?
అన్ని కట్టేదంటే వచ్చి దూరినాడంట.